గవర్నమెంట్ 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 చాలా బాగుందండి అసలు గురించి లేదు సూపర్ ప్రస్తుతం మా మూడు పార్టీలుగా పూర్తి చేస్తున్నారు ఇంకొక ఆరు పార్టీలు కలిపి చేసిన జగన్ గారు చెప్తున్నారు మొత్తం తేడా అండి వీళ్ళకే వాళ్ళకి అసలు వ్యత్యాసం కూడా లేదు ఆయనతో పోల్చడం కూడా తప్పే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు చేశాడు ఏమైనా పద్నాలుగు ఆయన పెట్టింది ఆయన చేసుకుంటే ఆయన సీఎం పక్కన పెట్టారంటే కదా అర్థం పంతొమ్మిదిలో జగన్ చెప్పిన పథకాలు చేసుకుంటూ వచ్చాడు పక్కాగా ఆయన నవరాత్రంలో భాగంగా రోజు నడిచే పాదయాత్రలో నియమామీలు ఇచ్చారో వాటికంటే ఎక్కువే చేశారు తక్కువ ఏం చేయలేదు ఆల్మోస్ట్ నైన్టీ ఫైవ్ పర్సెంట్ పైనే అన్ని నెరవేర్చారాయి నూట డెబ్బై స్థానాలు నూట ఐబ్బై స్థానాలు జగనే కొడతారు ఆయనగా మాకు సంక్షేమ పథకాలే కాదు అభివృద్ధి పథకాలే కాదు ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో కూడా చాలా బాగా చేశారండి ప్రతి గ్రామంలో సచివాలయాలు ఆర్బీకేలు వాళ్ళు మొత్తం అన్ని కట్టించారు రోడ్లు మొత్తం చాలా బాగా డ్రైనేజ్ నీటి స్థానం మొత్తం అన్ని కూడా చాలా బాగా నిర్వహించారు నూట యాభై స్థానం నూట యాభై జగన్